అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట శుభాభివందనాలండి. ప్రియులారా, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం మనం చూడగలిగినట్లయితే, శరీర సంబంధమైనటువంటి సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబో జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయముల్లో ప్రయోజనకరమగును. అంటే దైవభక్తి కలిగి గనుక మనం జీవించినట్లయితే ఎప్పటి విషయంలోనూ రాబో విషయంలోను, అనగా ఈ భూమి మీద మనం ప్రయోజకులుగా మనం మారతాము, పరలోకంలో కూడా ప్రయోజకులుగా మనం మిగులుతాము. మరి నేను దేవుని భక్తి కలిగి జీవిస్తున్నాను బ్రదర్, నేను దేవుడు అంటే భక్తి కలిగి ఉన్నాను బ్రదర్, రోజు ప్రార్థన చేసుకుంటాను బ్రదర్, అలాగే వాక్యం చదువుకుంటాను బ్రదర్, అలాగే వాక్యాన్ని చెబుతూ ఉంటాను బ్రదర్, అలాగే నేను చాలా చేస్తున్నాను బ్రదర్, అయినప్పటికీ నేను ఎందుకు ప్రయోజకుడిగా మారలేకపోతున్నాను బ్రదర్? అసలు బైబిల్ తెలియనటువంటి వాళ్ళందరూ దేవుడి యొక్క మందిరానికి రానటువంటి చాలామంది కూడా నా ముందు బిల్డింగ్లు కట్టేశారు, కారుల్లో వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి వివాహం అయిపోయింది, వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు, నా పరిస్థితి ఏంటి బ్రదర్ ఎలా అయిపోయిందని చాలామంది అడుగుతున్నారండి. వాళ్ళకి నేను సమాధానం చెప్పలేక తల దించుకుంటున్నానండి, వాళ్ళ ముందు తల ఎత్తుకోలేకపోతున్నానండి. నా పరిస్థితి ఎందుకు ఇలా మారిపోయింది, నేను ప్రయోజకుడిగా మారలేకపోతున్నాను, కారణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, సమస్య నాలో ఉందా మరి ఇంకెక్కడైనా ఉందా అని ఇండైరెక్ట్గా బైబిల్లో తప్పులు ఎత్తడానికి ఆలోచిస్తూ ఉంటారండి చాలామంది. బ్రదర్, దేవుడు రాయించినటువంటిది బైబిల్, బైబిల్లో మిస్టేక్స్ ఉండవు, లేవు. కనుక మరి ఎక్కడ ప్రాబ్లం వస్తుందని మనం చూస్తే, భక్తి అనగానే మనం మన ఆలోచనతోటి మనం చూసి ఉదయాన్నే 4 గంటలు లేవటాలు, తలస్నానం చేయటాలు, లేదంటే ఇంకా మనకిష్టం వచ్చినటువంటి కొన్ని మనం సెట్ చేసుకొని వాటి ప్రకారంగా నేను వెళ్తున్నానని మనం ఆలోచించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. భక్తి అనగానే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో కూడా మనం చూడగలగాలి. ఎందుకంటే మన ఆలోచన ప్రకారంగా మనం వెళ్ళకూడదు. ఎందుకంటే దేవుడు రాయించినటువంటిది ఈ పుస్తకం కనుక, దేవుడు రాయించినటువంటిది పరిశుద్ధ గ్రంథం కనుక, మరి దేవుని ఆలోచన ప్రకారంగా భక్తి అంటే ఏంటి అని మనం ఆలోచించాలండి. దానికి సమాధానంగా దేవుడి వాక్యం మనకి యాకోబు గారు రాసినటువంటి పత్రికలో 1వ అధ్యాయంలో 27వ వచనంలో మనం చూడవచ్చండి. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా, అంటే భక్తి అంటే ఏంటో దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఏంటి ఇంతకీ? దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యం తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయనే. అంటే 2 పాయింట్స్ మనకు అర్థమవుతుందండి. ఈ 2 విషయాల్లో మనం స్పష్టత కలిగి, ఈ 2 విషయాల్లో మనం క్లియర్గా పర్ఫెక్ట్గా ఉండగలిగితే మనం భక్తి కలిగి జీవిస్తున్నట్లు. ఏంటిది మొదటి పాయింట్ ఏంటంటే మనకు అర్థమవుతుంది, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను మనం పరామర్శించాలి. పరామర్శించడం అంటే వారికి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక 10 రూపాయలు ఇచ్చేసి వెళ్ళిపోవడం కాదండి. లేదంటే వాళ్ళు ఇంటికి భోజనం కోసం వచ్చినప్పుడు, లేదంటే ఎవరైనా కానీ బాధలో ఉన్నటువంటి వారిని మనం చూసినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేయడం కాదండి. ప్రార్థన చేసి వచ్చినా పరామర్శించినట్టు అవ్వదు, లేదంటే వారికి సహాయం చేసి వచ్చినా పరామర్శించినట్టు అవ్వదు. ప్రార్థన చేయాలి, సహాయం కూడా చేయాలి. వాళ్ళకు ఒకవేళ సువార్త తెలియనటువంటి వారైతే సువార్త కూడా ప్రకటించాలి. వారికి సువార్త ప్రకటించి వారికి దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు నిన్ను ఆశీర్వదించినటువంటి విధానాన్ని బట్టి నీవు ఎంతైతే సహాయం చేయగలవో అంత, ఏ విషయాలైతే సహాయం చేయగలవో ఆ విషయాల్లో సహాయం చేసి వాళ్ళకి వాక్యాన్ని ప్రకటించి వారి కొరకు నిరంతరము ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే అప్పుడు నీవు వారిని పరామర్శించినట్లుగా అవుతుంది. ఇక రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, ఇహలోక మాలిన్యము అంటే పాపం కాదండి, పాపానికి సంబంధించినటువంటి ఛాయలు ఏవైతే ఉన్నాయంటే మాలిన్యము, మలినము కూడా నీకు అంటకుండా జాగ్రత్త చూసుకోవాలి. ఒక షర్టు తీసుకెళ్ళి బురదలో వేసేయటం వేరండి, షర్టుకి బురద అంటుకోవటం వేరండి, షర్టుకి చిన్న చిన్న మచ్చలు కూడా అంటకుండా జాగ్రత్తగా చూసుకోవటం వేరండి. అదేవిధంగా పాపంలో మనం జీవించటం వేరు, పాపాన్ని మనం విడిచిపెట్టడం వేరు, పాపాన్ని మనం అంటకుండా జాగ్రత్త పడుతూ బ్రతకటం వేరండి. దేవుని వాక్యం ఏమని మనకి ఆజ్ఞాపిస్తుందంటే ఆ పాపానికి మనం దూరంగా ఉండటం కాదు, అసలు పాపానికి మనం అంటకుండా, ఇంకా దానికి దరిదాపులోనే మనం ఉండకుండా మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రెండు విషయాలు కనుక నీవు నిలకడగా ఉన్నట్లయితే తప్పకుండా నీవు భక్తి కలిగి జీవిస్తున్నట్లు. ఈ రెండిట్లో ఏది లేకపోయినా కానీ మనం భక్తి కలిగినటువంటి వ్యక్తులమైతే కాదు, భక్తిహీనులము. నీ దగ్గరికి ఎవరైనా హెల్ప్ అని వచ్చినప్పుడు వాళ్ళకి నువ్వు జస్ట్ డబ్బులు ఇచ్చేసి స్టైల్గా ఫేస్బుక్లో ఫొటోస్ తీసుకుంటున్నావు అనుకోండి, అది నువ్వు పబ్లిసిటీ కోసం చేస్తున్నావా, పరిశుద్ధంగా ఉండటం కోసం చేస్తున్నావా? ఆలోచించండి. అంటే ఏంటి, మనం చేసినటువంటివన్నీ కూడా మనం ఫేస్బుక్లో పెట్టేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి కనీసం వాక్యం చెప్పకుండా, కనీసం వాళ్ళకి ఆదరణ కలిగించే మాటలు చెప్పకుండా, వాళ్ళ కొరకు ప్రార్థన చేయకుండా రూపాయి ఇచ్చి 100 రూపాయలు పబ్లిసిటీ చేసుకుంటున్నామంటే భక్తిపరుడవేనా? మరి కొంతమంది అసలు పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటారండి. కనుక ప్రియులారా, అన్నీ మనం చేయగలిగితేనే వాక్యానుసారంగా మనం చేసినట్టు అవుతుంది. కనుక భక్తి, దైవభక్తి కలిగి నువ్వు జీవించినట్లయితే ఇక ఈ లోకంలోనూ నువ్వు ప్రయోజకుడిగా మారతావు, ప్రయోజకుడిగా నిలుస్తావు, పరలోకంలో కూడా గొప్పవాడిగా నువ్వు నిలబడతావు. కనుక ప్రియులారా, భక్తి కలిగి మనందరం జీవించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఆ భక్తి లోకానుసారంగా మనం పెట్టుకున్నటువంటి సిస్టమ్స్, కమాండ్స్ కాదులే, కానీ దేవుని వాక్యం సెలవిచ్చినట్టుగా మనం నడుచుకోవాలి. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ తలలో వంచి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి ప్రభా, మీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మాకు సహాయం చేస్తున్నారు. ఈ డైలీ డివోషన్ ద్వారా ఎన్నో విషయాలు మాతో మాట్లాడుతూ మా హృదయాలను తండ్రి మీ తట్టు త్రిప్పుకోవటానికి మమ్మల్ని పురికొల్పుతున్నందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ డైలీ డివోషన్స్ ద్వారా తండ్రి ఎంతమంది అయితే మీ యొక్క వాక్యానుసారంగా నిలబడుతూ వారి కుటుంబాలను సరిదిద్దుకుంటున్నారో వారిని మీరు దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి తండ్రి. ఈ డైలీ డివోషన్ మేకింగ్లో మా తండ్రి సహకారులుగా నిలబడుతున్నటువంటి వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ డైలీ డివోషన్ని అనేక మందికి షేర్ చేస్తున్నటువంటి ప్రతి కుమారుణ్ణి, ప్రతి కుమార్తెను మీరు దీవించండి, బలపరచండి తండ్రి. ప్రతి ఒక్కరికి మీ కృపతోడుగా ఉంచి నడిపించండి దేవా. అదేవిధంగా తండ్రి, మీ యొక్క పరిచర్యను నమ్మకంగా చేస్తున్నటువంటి ప్రతి సేవకులను, వారి మినిస్ట్రీని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. జేసీ టెంపుల్ ద్వారా జరుగుతున్న పనుల్లో కూడా మా తండ్రి, పరిచర్యలో కూడా మా తండ్రి మీ కృపతోడుగా ఉంచి నడిపించండి. కృతజ్ఞతలు తండ్రి. మరి ముఖ్యంగా ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము చేయనట్లుగా మాకు సహాయం చేయండి తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటున్నాము తండ్రి. ఎవరైతే ఆర్థిక, ఆరోగ్య, మానసిక సమస్యలతో బాధపడుతున్నారో వారిని కూడా మీ చిత్త ప్రకారంగా బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మీ చిత్తమైతే మేమందరం మరలా కలుసుకొని మీ యొక్క సన్నిధిలో మా తండ్రి బలపడినట్లు కృప చూపించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you.